మీరు ప్రభుత్వంలోకి రాకముందు ఇదే Congress పార్టీ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ల మీద అసెంబ్లీ వేదికగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోపణ చేశారు. ఎంక్వైరీ జరుగుతుంది, కాళేశ్వరం ఎంక్వైరీ జరుగుతుంది. ఇట్లా ఫోన్ ట్యాపింగ్ అంశం, ఇట్లా అనేక అంశాలు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి తొలి 3 నెలల్లో మొత్తం హంగామా క్రియేట్ అయినటువంటి పరిస్థితి. కానీ సీన్ కట్ చేస్తే ఎక్కడ కూడా ఇప్పటిదాకా అన్ని ఎంక్వైరీ దశలోనే ఉన్నాయి, ఏది చర్యలకు ఉపక్రమించినటువంటి పరిస్థితి, ఒక్క అరెస్టు జరిగినటువంటి పరిస్థితి, ఆ ప్రభాకర్ రావుని ఇప్పటికి కూడా తేలేనటువంటి నేపథ్యంలో ఆయన గ్రీన్ కార్డు కూడా వచ్చినటువంటి నేపథ్యం.
సో మీరు అడుగుతున్నది ఏంటంటే అరెస్టులు జరగలేదని అడుగుతున్నారు. అక్కడ కేటీఆర్ గారు వాళ్ళు హరీష్ రావు వాళ్ళు అరెస్ట్ చేయరని వాళ్ళు రోజు అడుగుతూనే ఉన్నారు, రోజు అడుగుతూనే ఉన్నారు. కానీ వాళ్ళు అడిగినంత మాత్రం అరెస్టులు కావు. సో విచారణ అనేది ఒక లేదు, అరెస్టులు చేయలేకపోతారు కాదు, వాళ్ళు అనుకున్నంత ఈజీగా ఏదో ఒకటి తీసుకుపోయి లోపలికి వచ్చి ఉండదు.
అరెస్టులు కావా చేయలేకపోతున్నారు.
విచారణ సంస్థలు ఒక చట్ట ప్రకారం జరుగుతాయి.
అంటే బుక్ చేస్తే బయటికి రాకుండా బుక్ చేద్దామనే నెపం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒకటే గుర్తుపెట్టుకో రాజేష్, ఏదైనా విచారణ సంస్థలకు ఒకటి అప్పచెప్పిన తర్వాత విచారణ సంస్థలు చూసుకుంటాయి, రాజకీయంగా ఇంకా ఏమీ ఉండదు. అందులో డెఫినెట్గా తప్పు జరిగింది అనేది స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది. అందుకోసమే వాళ్ళు ముందే చెప్తున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసినాక మమ్మల్ని బయటకు వస్తాము, పాదయాత్రలు చేస్తాము, ఇంకేదో అయిపోతాం ఇంకేదో అయిపోతాం అనుకుంటారు. కానీ అందరూ పాదయాత్రలు చేసి అరెస్టులు అయితే మీరు అనుకున్న లక్ష్యాలు సాధించలేరు. అది అందరికీ సాధ్యం కాదు. అది మీలో జెన్యునిటీ, మీలో నిజంగా పటిమ ఇవన్నీ ఉంటే అవుతారు. అవన్నీ లేవు. ఆల్రెడీ 10 ఏళ్ళలో మీరు చేసిందంతా కూడా ఒక దుర్మార్గమైన పనులు.
అంటే వాళ్ళు చెప్తున్నారు రేవంత్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అయిన తర్వాత పాదయాత్ర చేసి సీఎం అయ్యారు కదా, మేము కూడా అరెస్ట్ అయ్యి పాదయాత్ర చేసి సీఎం అవుతాం అనేది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ వేరు, మీ అరెస్ట్ వేరు. మీరు అవినీతి చేసిర్రు, కోట్లు కోట్లు ప్రభుత్వ సొమ్మును దోసుక తిన్నారు. బడ్జెట్ ప్రజలిచ్చిన ఆదాయాన్ని బడ్జెట్ రూపంలో ప్రభుత్వానికి వస్తే ఆ బడ్జెట్లో వచ్చిన నిధులు కేటాయించి అందులో దోసుక తిన్నారు. మీరు ఇదే కాకుండా ప్రజల నుంచి వచ్చిన ఆదాయం కాకుండా ఇవి సరిపోతలేవని చెప్పి 7 లక్షల కోట్లు అప్పు చేసిర్రు. ఆ అప్పు మొత్తం తీసుకొచ్చి పెట్టి కూడా ఏముంది, కాళేశ్వరానికి పాలమూరు రంగారెడ్డికి ఆ పనులే చేయలేదు, ఆడ ఖర్చు పెట్టరు. కాళేశ్వరం పరిస్థితి చూస్తే చూస్తారు. ఇవన్నీ కూడా కార్పొరేషన్లు చేసి అప్పులు తెచ్చి పెట్టి అప్పులు
కానీ కాళేశ్వరం పనికిరాదన్నారు, కానీ అదే కాళేశ్వరం నీళ్లు మళ్ళీ మూసీలో పారిస్తామని చెప్తుంది కూడా మీ ప్రభుత్వం కదా.
కాళేశ్వరము కట్టిన ఏదైతే బ్యారేజీలు కట్టిరో అది నాణ్యత లేదు, సరి అయిన ప్లేస్లో కట్టలేదు, ఇవన్నీ కూడా పగుళ్ళు వస్తున్నాయి, మీరు చేసిన డిజైన్ కరెక్ట్ కాదు, ఇవన్నీ కూడా ఉంటుందో పోతుందో ఎప్పుడు కొట్టకపోతుందో తెలియని పరిస్థితి ఉంది. ఇది ఆ పరిస్థితి ఉందనేది అందరికీ అర్థమైపోయింది. అది ఎంత నడుస్తుంది, ఎప్పటి వరకు నడుస్తుంది ఎవరికి తెలియదు. సో ఇక వాళ్ళు చేసిన పనికి రాకుంటే ఈ ప్రభుత్వం ఏమనుకోదు కదా, దాన్ని సరిచేసే ప్రయత్నం అయితే చేస్తుంది కదా, పెట్టిన పెట్టుబడిని అయితే పోనీయదు కదా, ఏదో విధంగా దాన్ని సరిచేసి నీళ్ళు అయితే తీసుకురావాలి కదా. సో <clears throat> నేనేం చెప్తున్నానంటే ఈ ప్రభుత్వము ఖచ్చితంగా వారి పైన ఏదైతే విచారణ సంస్థలు చేస్తున్నాయో ఆ రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత తదుపరి చర్యలు డెఫినెట్గా ఉంటాయి. అందరూ ఏదో ఇలా అరెస్ట్ ఇవ్వాలనే రేపే అంటే కుదరదు కదా.
అంటే అట్లా కాదు. ఇప్పుడు ఈ కార్ రేస్కి సంబంధించి 55 కోట్ల స్కామ్ అయినా ఫోన్ ట్యాపింగ్ లో హరీష్ రావు, కేటీఆర్ పేరు ప్రముఖంగా వినిపించింది.
ఇప్పుడు నువ్వు
మరోవైపు లగచర్ల ఘటనలో కూడా చేయలేకపోయారు అనేది ప్రజల్లో కూడా ఒక పర్సెప్షన్ క్రియేట్ అవ్వట్లేదు.
ఇప్పుడు లగచర్ల ఘటనలో నరేంద్ర రెడ్డి అయితే పోయిండు కదా, దానికి సంబంధించిన ప్రాథమిక
ఆయన అంటే ఆడియో రికార్డింగ్లు మాట్లాడిన కాల్ రికార్డులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి
A1 A2లు అందరూ పోయారు కదా. దీనికి అసలైన కుట్ర ఎవరు వాడినారు వాళ్ళు కూడా పోతారు రేపు. పోతాయి.
అంటే అసలైన కుట్రదారు KCR కేటీఆర్?
ఎవరుంటారు? ఎవరున్నా వాళ్ళ కుటుంబ సభ్యులే కదా. పార్టీ వాళ్ళు ఎవరు? ఇప్పుడు పార్టీ నువ్వు నడుపుతున్నావు, నేను నడుపుతున్నా బీఆర్ఎస్. ఎవరు నడిపినా పార్టీలో వందలాది మంది కార్యకర్తలు ఉన్నా, వందలాది మంది లీడర్లు ఉన్నా వాళ్ళ కుటుంబము అంత కుటుంబాన్ని నడుపుతున్నదా?
అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ నాయకులకైనా కుటుంబానికైనా కొంత సింపతి గెయిన్ అవుతుంది, ఏమన్నా ఆగుతుందా ప్రభుత్వం అనేది కూడా ఒక చర్చ.
నువ్వు అది సింపతి అనేది ఇట్లా ఉండదు. సింపతి దేనికి వస్తుంది? వాళ్ళు మంచి పని చేసినప్పుడు మనం ఏమైనా దాన్ని వద్దని అంటే సింపతి వస్తుంది. వాళ్ళు చేసిన మంచి పని ఏంది? ఫోన్ ట్యాపింగ్ మంచి పనా? దాని మీద అరెస్ట్ చేస్తే సింపతి వస్తుందా చెప్పండి మీరు? కాళేశ్వరంలో పోని మొత్తం కోట్లని కొట్టేశారు. కాళేశ్వరంలో కొట్టేశారని విచారణ సంస్థలు బయట పెట్టినాక దాని మీద అరెస్ట్ చేయకపోతే ప్రజలు కూడా ప్రభుత్వాన్ని తక్కువ అంచనా వేస్తారు కదా.
ప్రజలు కోరుకుంటుందే బీఆర్ఎస్ పార్టీ వద్దనే కదా Congress గెలిపించారు.
పవర్ లే ప్రజలు వద్దనే మన Congress ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఈ అవినీతిని మొత్తం బయటపడి మొత్తం బట్టబల అయినాక అరెస్టులు కాకపోతే చట్ట ప్రకారం అరెస్టులు జరుగుతుంటే ప్రభుత్వం ఏమైనా వద్దంటారా? అరెస్టు కావాల్సిందే. సో ఫోన్ ట్యాపింగ్ ఒక ఆయన పోయి అక్కడ పడే, విదేశాల్లో పడే, ఆయన నన్ను ఏదో ఏంది రాజకీయ శరణార్థిగా చూడు అని అంటాడు. ఇట్లా ఉన్నది కథ. సో అవన్నీ డే బై డే ప్రొసీడింగ్ జరుగుతుంటే అది డెవలప్మెంట్ జరిగిన కొద్దీ అన్నీ అవుతాయి, ఏది కావాలో అన్నీ అవుతాయి.
కానీ ఇప్పుడు అసెంబ్లీకి KCR రానటువంటి పరిస్థితి, ప్రతిపక్ష నేతగా Cm Revanth Reddy డైరెక్ట్ గా రా స్వామి అసెంబ్లీకి అని అడుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి? ఆయన వస్తే రాకపోతే ఏంటి ప్రజలు కొరిగే లాభం?
ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా బాధ్యత అది. ఒక ప్రతిపక్ష ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఇద్దరు అసెంబ్లీలో చర్చ చేసి, ఇటు ప్రభుత్వమైనా అటు ప్రతిపక్షమైనా చర్చ చేసి ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు అందులో ప్రతిపక్షాన్ని భాగస్వామ్యం చేయాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఒక ప్రతిపక్ష నాయకుడిగా కొన్ని ఒక నిర్ణయాలలో ఆలోచనలు పంచుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం చేస్తున్న ఏదైనా కొత్త నిర్ణయాలు, కొత్త పాలసీలు తీసుకుంటున్నప్పుడు వారి ఆలోచనలు కూడా ఉంటే, వాళ్ళ ఆలోచనలు ఏమైనా ఉంటే సవరించుకోవడానికి అవకాశం ఉంది. పోనీ ఆయన పోనీ మనం ఓ లెక్కలో ఆయన ఎంత అవినీతి చేసినా ఏది చేసినా ఒక 10 ఏళ్ళు అయితే ముఖ్యమంత్రి చేసింది కదా. సో ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు కదా. ఈ నిర్ణయాల్లో మీరు ఎట్లా తీసుకున్న నిర్ణయాలు అని చెప్పి ముఖ్యమంత్రి కూడా ఇక్కడ సభలో అడగడానికి అవకాశం ఉంటుంది కదా. ఆయనే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కదా, ఆలోచనలు పంచుకోవడానికి ఉంటుంది. సో ఇట్లాంటి ఆలోచనలు పంచుకోవడానికి రమ్మంటున్నాడు. ఆయనకు ప్రతిపక్ష బాధ్యత అనేది ప్రజలు ఇచ్చారు, ప్రజల బాధ్యత ఆయన నెరవేర్చాలి సభలో. అది నెరవేర్చకుండా నేను ఫామ్ హౌస్లో కూర్చుంటా, మా అల్లుడు మా కొడుకు వచ్చి అసెంబ్లీలో మాట్లాడతారు అంటే అది వాళ్ళు సరిపోవడం కాదు, సరిపోతాడు అని మరి నువ్వెందుకు ఎమ్మెల్యే, నువ్వెందుకు ప్రతిపక్ష నాయకుడు, ఊకో, రిజైన్ చేయి, పక్కెట్టు.
వాళ్ళే సరిపోతారు కదా అంటున్నారు.
మరి వాళ్ళే సరిపోయినప్పుడు మీరెందుకు ప్రతిపక్ష నాయకుడు, ఇంకొకరికి ఇర్రి, వాళ్ళకే ఇర్రి, ఎవరు అంటారు.
ఎవరైనా వద్దంటారా? ప్రతిపక్ష నాయకుడు అనేది మీరు ఇచ్చుకోవాల్సింది మీ బాధ్యత, మీ పార్టీ ఇష్టం, ఎవరికి ఇచ్చుకోవాలో వాళ్ళకి ఇచ్చుకోవాలి. కానీ మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి సభకు రాడనడం మర్యాద కాదు, ప్రజలను అవమానించినట్టు. మీకు ఆ బాధ్యత ఇచ్చారు, మాట్లాడాలి. మీరు ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు మీకున్నది ఏదైనా అంశాల్లో, అది చేయాలి. అది చేయకుండా మేము ఫామ్ హౌస్లో కూర్చుంటాం, మేము రాము, రాజులము, మేము ఇట్లే ఉంటాము అని అంటే అది భవిష్యత్తు వాళ్ళ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం చూడాలి.
అంతేనా? లేదంటే అసెంబ్లీకి వచ్చి ఎదుర్కోలేక భయపడుతున్నారా? లేదంటే కనుక మా స్థాయి కాదు అని అనుకుని ఏమన్నా ఉండిపోతున్నారు?
నేను ఎందుకంటే నేను ఇన్ని రోజులు ఆ సీట్లో కూర్చుంటుంది కదా, ఈ సీట్ ఎట్లా కూర్చుందని ఆయన భావిస్తున్నాడేమో. మనకు అది భావన తప్పు కాదా, తప్పు అది చేయొద్దు. అట్లా ప్రజలు ఇచ్చిన ఏది ఇస్తే అది చేయాలి, ప్రజలు ఏ సీట్ ఇస్తే ఆ సీట్లో కూర్చోవాలి, అంతే తప్ప వేరే ఆలోచన అంటే అది నా ఒపీనియన్, అది వాళ్ళ ఒపీనియన్ నేను చెప్పట్లేదు, నేను వాళ్ళకి రుద్దట్లేదు. కానీ అట్లా ఉన్నదేమో అని అనుకుంటున్నా. అది నాకు ఆలోచన చేసే రైట్ నాకు ఉన్నది, ఎందుకంటే రావట్లేదు కాబట్టి. వస్తే మేము ఎందుకంటాం అనం కదా. సో ఇది పరిస్థితి. ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు KCR గారు సభకు రావాల్సిన అవసరం ఉన్నది, బాధ్యత ఉన్నది. ప్రజలు ఇచ్చారు, ప్రజలు ఇచ్చిన సీటును మీరు రాకుండా తిరస్కరిస్తే దానికి రిజైన్ చేయాలి.
సో ప్రధాన ప్రతిపక్షంగా ఇప్పటికైతే Congress పార్టీ పైన, అధికార పార్టీ పైన పెద్ద ఎత్తున ఉక్కిరి బిక్కిరి బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు.
ఏం లేదు, ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే చాలామంది ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్లు అయినాయి కదా, ఈ ఆండ్రాయిడ్ ఫోన్లతో ఏమైందంటే వాళ్ళు సోషల్ మీడియాలో కొంత ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అంతా ఈ ఫోన్లలోనే ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అది ప్రజల్లో ఏం లేదు అలజడి, ప్రజల్లో ఏం లేదు ఆందోళన, ప్రజలు అర్థం చేసుకుంటున్నారు.
కాదు కాదు, అంటే వాళ్ళు ఓకే, వాళ్ళు అట్లా అనుకుంటున్నారు. బీజేపీ పరిస్థితి తీసుకుంటే బీజేపీ మీకు సహకరించే పరిస్థితి ఏమైనా ఉందా? ఎందుకంటే తూతూ మంత్రంగా పోరాటాలు ఏమైనా జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో?
ఇప్పుడు బీజేపీ కూడా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నది, వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో Congress ఉన్నది. వాళ్ళు కూడా ఏది పడితే అది చేయనికే లేదు, వాళ్ళకు బాధ్యత ఉన్నది. వాళ్ళు కూడా ఊరికనే ఈ ప్రభుత్వం ఏది పడితే అది చేస్తే, ఏది పడితే అది చిల్లేస్తే సరిపోదు. ఎందుకంటే వాళ్ళు కూడా అక్కడి నుంచి కొన్ని నిధులు తీసుకురావాలి, వాళ్ళు కూడా కొన్ని ప్రాజెక్టులు తీసుకురావాలి. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఉన్నది, దానికి జాతీయ హోదా ఏమని ఉంది. సుష్మా స్వరాజ్ గారు చెప్పారు ఎప్పుడు, పాపం వాళ్ళ పార్టీ లీడరు, ఆమె పాపం బతుకుంటే ఇచ్చునేమో, కానీ వీళ్ళకి ఆలోచన లేదు, ఆ సోయి లేదు.
అవును, పార్లమెంట్లో మాట్లాడు.
పాలమూరు రంగారెడ్డి ఈ సంబంధం జాతీయ హోదా తీసుకురా మనం, ఇంకా ఎన్నో ప్రాజెక్టులు ఈ తెలంగాణకు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళపైనే ఉన్నాయి. అవన్నీ ఇవ్వకుండా వాళ్ళ మీద బాధ్యత, ఏది పడితే అది మాట్లాడడానికి వాళ్ళకు కూడా రైట్ లేదు. సో అందుకోసం వాళ్ళు కొంత జాగ్రత్తగా ఏది పడితే అది మాట్లాడు.
అంతేనా? లేదా బీఆర్ఎస్ ఆరోపిస్తున్నట్టుగా బీజేపీ Congress కుమ్మక్క అయిపోయింది?
బీజేపీ Congress ఏమన్నా ఒకటి ఉంటుందా దేశం వల్ల?
వాళ్ళు ఆరోపిస్తున్న విధానం అదే కదా, బీజేపీ బడే బాయ్ చోడే బాయ్ అంటున్నాడు కదా KTR.
దేశం మొత్తం వాళ్ళు ఏదో తప్పించుకోవడానికి, కానీ బీజేపీ Congress అని రెండు ప్రత్యర్థులు దేశంలో. ఎట్లా ఒకటే
ఏ ప్రజలు నమ్మే పరిస్థితులు, అది అసంబద్ధమైనటువంటి పొలిటికల్ రిలేషన్ అది.
ప్రజలు అసంబద్ధమైన వాళ్ళ సిద్ధాంతం వేరు, వీళ్ళ సిద్ధాంతం వేరు, మరి Congress సిద్ధాంతం వేరు, అసలు కుదరదు.
ఎప్పటికున్నా TRS party BRS party BJP వైపు పోక తప్పదు. ఎందుకంటే బీజేపీ Congress వైపు బీఆర్ఎస్ రానికే లేదు. ఎందుకంటే ఇలా Congress ఇక్కడ అసలు నెంబర్ 1 పార్టీగా ఉన్నది. సో ప్రత్యామ్నాయంగా ఎవరు ఎంచుకోవాలి, ఎవరు ప్రత్యామ్నాయం బీజేపీ బీఆర్ఎస్ అని వాళ్ళు ఎంచుకోవాలి తప్ప ఇక్కడ బీజేపీ Congress ఒకటంటే అది నవ్వురు కాక జనం నవ్వుతారు.